Praise lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మంచి నామమును బట్టి మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామములో మరొకసారి వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ కృపా వార్తను మీరు ఎంతో ప్రేమతో ముందుకు తీసుకెళ్తున్నారు. అదే కృపా వార్తను మరి ఇంకా ప్రోత్సహించమని, అనగా సబ్స్క్రైబ్ చేయడం, అలాగనే కామెంట్ చేయడం, లైక్ చేయడం, మీ ప్రేమను బట్టి షేర్ చేయడం లాంటివి చేసి ప్రోత్సహించమని ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. మంచిది, రండి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈ రోజున వాక్య భాగముగా 2వ తిమోతి పత్రిక 2వ అధ్యాయము 2వ వచనము నుండి చదువుతున్నాను. నీవు అనేకమైన సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యం గల నమ్మకమైన మనుషులకు అప్పగించుము. దేవుడి పరిశుద్ధ వాక్యము ద్వారా మనతో మాట్లాడునుగాక. తన యొక్క పనిని ఆ తరంతో అంతమైపోవాలని కోరుకోడు. వాళ్ళు ఉండగానే వాళ్ళ తరంలోనే మరికొంతమందిని శిష్యులుగా వారు తయారు చేసి ఈ లోకం నుండి వాళ్ళు వెళ్ళాలి. యేసుక్రీస్తు ప్రభువారు కూడా మరి ఆయన ఉన్న దినాలలో ఆయన కొరకు ఆయన 12 మంది శిష్యులను తయారు చేసుకున్నారు. వాళ్ళనే అపోస్తలులుగా మరి మనం పిలుస్తూ ఉన్నాం. మరి ఆ అపోస్తలులను ప్రభు తాను భూమి మీద ఉండగానే సిద్ధపరచుకొని వెళ్ళారు. ప్రతి ఒక్క కాలంలో ప్రతి దైవ సేవకుడు కానీ, ఒక మరి దేవుని యొక్క సంఘములో ఉన్న ఏ విశ్వాసి కానీ తాను ఉండగానే మరికొంతమందిని సిద్ధము చేసి తన జీవిత యాత్ర ముగించాలి. సామర్థ్యము, నమ్మకము రెండు ఉండాలి, రెండు ఉండాలి. ఎందుకు అంటే నమ్మకస్తుడై ఉండి సామర్థ్యం లేకపోయినా ఆ అప్పగింతలోని అర్థం ఉండదు. అలాగనే నమ్మకం ఉండి సామర్థ్యం లేకపోయినా, సామర్థ్యం ఉండి నమ్మకం లేకపోయినా ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఈ రోజున దేవుడు అంటున్నాడు, నమ్మకమైన సామర్థ్యం కలిగిన నమ్మకమైన వాడిని ఎలా గుర్తుపట్టొచ్చు? ఎలా గుర్తుపట్టొచ్చు? పరీక్షించాలి, పరీక్షించాలి. దేవుడు అంటాడు, నేను దేశంలో నమ్మకమైన వారి కొరకు కనిపెట్టుచున్నాను, మరి నా యథార్థంగా ప్రవర్తించువారు నాకు పరిచారకులగుదురు. యథార్థంగా ప్రవర్తిస్తే నాకు పనివారు అవుతారు అని కీర్తన గ్రంథంలో ప్రభు రాయించారు.
ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుందంటే, నీకు ఏదైనా పని దేవుడు అప్పగించాలంటే నీ దగ్గర యథార్థత ఉండాలి, నమ్మకత్వం ఉండాలి. అదే సమయంలో దేవుని పని చేయాలని మరి తృష్ట కలిగి అది నేర్చుకుని మరి దాని ద్వారా సామర్థ్యం సంపాదించుకోవాలి. శిష్యులు కూడా 3.5 సంవత్సరాలు ప్రభుతో కలిసి నడిచి మరి తమకు తమ నమ్మకస్తులుగా నిరూపించుకుని అలాగనే ఆయన దగ్గర నేర్చుకున్న దాన్ని బట్టి సామర్థ్యాన్ని సంపాదించుకున్నారు. ఈరోజు చూసినట్లయితే శిష్యత్వం చేయట్లేదు ఎవరు కూడా. డైరెక్ట్గా బోధకులు అవ్వాలని, డైరెక్ట్గా మరి పెద్ద గొప్ప దైవ సేవకులు అవ్వాలని మరి ఆశ కలిగి కనబడుతున్నారు. ఏ పనైనా ఒకరికి అప్పగించాలంటే ఆ మనిషిలోని నమ్మకత్వాన్ని మనము రూఢిపరుచుకోవాలి. ఒకసారి ఒక తండ్రి చెప్పాడంట, నీకెంతమంది స్నేహితులు ఉన్నారా అని అడిగాడంట. ఓ నాన్న, నాకు 100 మంది స్నేహితులు ఉన్నారు. మరి 100 మంది స్నేహితులు నీ కష్టకాలంలో నిన్ను ఆదుకుంటారా, నమ్మకమైన వాళ్ళేనా అన్నాడంట. అలా చెప్పాలంటే కొద్ది కష్టమే. మరి నీకు ప్రాణ స్నేహితులు లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే అందరు 100 మందిలోని మొత్తం జల్లెడేస్తే ముగ్గురు వచ్చారు. ఆ ముగ్గురిని కూడా పరీక్షించమన్నాడు ఆ తండ్రి గారు. ముగ్గురిని ఎలా పరీక్షించాలి డాడీ అంటే వెంటనే ఆయన అన్నాడు, ఇదిగో నీకు కొంత మరి నగల మూట ఇస్తాను, నేను ఊరు వెళ్తున్నాను రా, ఇది నీ దగ్గర దాచిపెట్టు అని నీ స్నేహితుడికి ఇవ్వు అని చెప్పాడు. అలాగే అని చెప్పేసి ఆ నగల మూటను తీసుకెళ్ళి స్నేహితుడికి ఇచ్చాడు. ఆ స్నేహితుడు దానిని దాచిపెట్టాడు. ఒక నెల రోజుల తర్వాత మరలా ఈయన వెళ్ళి, రే అబ్బాయి నా నగలు నాకు ఇవ్వా అని అడిగాడు. ఆయన ఇస్తూ చాలా మాటలు అన్నాడంట. నమ్మకం లేనప్పుడు నాకెందుకు నువ్వు నగలు మూట ఇచ్చావు, మాత్రం నమ్మనప్పుడు నాకెందుకు ఈ పని అప్పగించావు అంటూ చాలా ఆయన దూషించాడంట. వెంటనే ఈయనకి కోపం వచ్చింది, కుమారుడికి కోపం వచ్చింది. నాన్నగారి దగ్గరికి వచ్చి అన్నాడంట, డాడీ నన్ను ఎందుకు మీరు ఇలాగ అవమానానికి మరి అప్పగించారు? నేనేం చేశానురా? మీరు ఇచ్చిన నగల మూట అన్నీ నకిలీవి, నకిలీవి. మరి ఆయన అది తీసుకెళ్ళి ఇవ్వడం ద్వారా మరి ఆయన నన్ను నమ్మనప్పుడు ఎందుకు నాకు ఇచ్చావని అడుగుతున్నాడు అని అన్నాడంట తండ్రితో. అవునరా, అది నకిలీవో అసలువో ఆయనకెందుకు? నువ్వు నగల మూట ఇచ్చావు, నగల మూట మళ్ళీ ఇచ్చేయాలి. అవి నకిలీవని ఆయనకి ఎలా తెలుసు? ఆయన ఏం చేసి ఉంటాడు ఒకసారి ఆలోచించు అని అన్నాడంట. అంటే అది ఏ మంచివో కాదో అని ఆయన పరీక్షకు తీసుకెళ్ళాడని అర్థం. ఒకవేళ మంచివై ఉంటే అదే ఆలోచించాలి. ఇక్కడ దేవుడు అంటాడు, నమ్మకమైన వారికి అప్పగించాలంట. నమ్మకమైన వారికి పనిలోని నమ్మకంగా ఉండాలి. దేవుడు అన్నిటి గురించి లెక్క అడుగుతాడు. వారి వారి పనులకి లెక్క అప్పగించాల్సిన రోజు ఒకటి ఉంది. ప్రతివాడు కూడా తన పనిని దేవుని ఎదుట మరి విశదపరుచుకోవాలి. ఆ రోజున అగ్ని వచ్చి పరీక్షిస్తుంది. వారి వారి పని కనబడుతుంది. ఇంకో పని ఇನ್ನು పునాది మీద కట్టబడిన పని కనబడుతుంది, నిలబడుతుంది. అదే పునాది మీద కట్టబడకపోతే, అంటే నమ్మకమైన పునాది మీద కట్టబడకపోతే ఆ పని కాలిపోతుంది. ఈ రోజున నువ్వు నమ్మకస్తుడివేనా? ఒక అత్తగారి కంట తన యొక్క తర్వాత బాధ్యతని ఏ కోడలికి అప్పగించాలి అని ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. ఆమెకి ముగ్గురు కోడళ్ళు ఉన్నారు, ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు. ఆ ముగ్గురు కోడల్లోని ఎవరికి అప్పగించాలి పని, ఏ పని ఎవరికి అప్పగించాలి అని అంటే నమ్మకత్వం కాదు, ఇప్పుడు సామర్థ్యం కోసం మాట్లాడుకుంటున్నాం మనం. ఏ పని ఎవరికి అప్పగించాలి, వారి సామర్థ్యత ఎలాగా అని పరీక్షించాలి అనుకుంది ఆవిడ. అనుకుని శనగలు తెప్పించిందంట, కొమ్ము శనగలు తెప్పించి మనిషికి 1 కేజీ ఇచ్చిందంట. ముగ్గురు కోడలికి 3 కేజీలు ఇచ్చిందంట. ఒక కోడలు తీసుకెళ్ళి అది పక్కన పెట్టేసింది. పక్కన పెట్టేయడంతో అది బూజు పట్టేసింది. బూజు పెడితే వెంటనే అది ఎంత మాత్రం ఇంట్లో ఉండకూడదని తీసుకెళ్ళి పారేసింది. ఇంకొక కోడలు ఏం చేసిందంటే ఆ శనగల్ని చక్కగా నానబెట్టి ఉడకబెట్టి పైన ఉప్పు, కారం, నిమ్మకాయ, ఉల్లిపాయ అన్నీ కలిపేసి అందరి ఇంటి మొత్తానికి పనిచేసిందంట తినేమని. తర్వాత ఇంకొక కోడలికి ఇచ్చిన శనగలు ఆవిడేం చేసిందంటే, ఉంటే బూజు పడతాయి, తినడానికి ఏగో ఆల్రెడీ ఇచ్చేసింది, ఇప్పుడు నేనేం చేయాలంటే దీన్ని తీసుకెళ్ళి నాటుతాను, నాటితే మళ్ళీ కొత్తగా మొక్కలు వస్తాయి, ఇంకా చాలా శనగలు వస్తాయి మనకి అని తీసుకెళ్ళి మంచి స్థలంలో మరి పొలంలో నాటిందంట. నాటడం ద్వారా మరి అవి మంచి మొక్కలు వచ్చాయి. అప్పుడు వెంటనే ఆ ముగ్గురు కోడల్ని పిలిచి ఇంటి శుభ్రం యొక్క బాధ్యత ఏదైతే బూజు పట్టిన దానిని బయటికి పారేసిందో ఆవిడకి అప్పచెప్పిందట. ఇల్లుని బాగా మెయింటైన్ చేసేది ఆవిడే, అందంగా ఉంచేది ఆవిడే, ఎక్కడ ఏది అనవసరమైంది ఉంచకుండా పారేసేది ఆవిడే, ఆవిడకి ఇచ్చిందట. రెండోది వంట బాధ్యత ఆ ఏదైతే ఉడకబెట్టేసి అందరికీ పంచిందో ఆవిడకి ఇచ్చిందంట.
మూడవది ఇంటి తాళాల యొక్క బాధ్యత మూడో కోడలికి ఇచ్చిందంట. అంటే వారి వారి సామర్థ్యాన్ని పరీక్షించింది. పరీక్షించిన తర్వాతే వారికి అప్పగించింది. ఈ రోజున దేవుడు ఏమడుగుతున్నాడంటే, ఇదిగో నీవు అనేకమైన సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యమును నమ్మకమైన మనుషులకు అప్పగించుము. సామర్థ్యం ఉండాలి, నమ్మకము కూడా ఉండాలి దేవుని పనిలో. ఇంకో చూడండి, కొరింథీయులకు రాసిన పత్రికలో మొదటి పత్రిక 12వ అధ్యాయము 4వ వచనము. కృపావరములు నానా విధములుగా ఉన్నవి, కానీ ఆత్మ ఒక్కడే. మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి, కానీ ప్రభు ఒక్కడే. నానా విధములైన కార్యములు కలవు, కానీ అందరిలో అన్నిటినీ జరిగించే దేవుడు ఒక్కడే. అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. ఎలాగంటే ఒకనికి ఆత్మ మూలంగా జ్ఞానవాక్యము, మరొకనికి బుద్ధివాక్యము, మరొకనికి ఆత్మ వల్ల విశ్వాసము, మరి ఒకరికి ఆత్మ వల్ల స్వస్థపరచు వరము, మరి ఒకరికి అద్భుత కార్యములు చేయు శక్తి, మరి ఒకరికి ప్రవచన వరము, మరి ఒకరికి ఆత్మల వివేచన, మరి ఒకరికి నానా విధ భాషలు, మరి ఒకరికి భాషలకు అర్థం చెప్పు శక్తి అనుగ్రహించబడి ఉన్నది. అయినను వీటన్నిటినీ ఆ ఆత్మ ఒక్కడే తన చిత్తము చెప్పున ప్రతివానికి ప్రత్యేకించి పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలగజేయుచున్నాడు. దేవుడు మనకి పని ఇస్తాడు, ఇచ్చి అది ఆ పనిని నెరవేర్చే శక్తి కూడా ఆయనే మనకి ఇస్తాడు. సామర్థ్యం ఎంతో ఆయనకి తెలుసు. కాబట్టి దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఇగో ఇవన్నీ ప్రభు వల్ల వస్తాడు. ప్రభు ఆత్మ వారి వానికి కలిగిన సామర్థ్యము చొప్పున ఒక్కొక్కరికి 4, 5, 6 వరాలు కూడా ఉంటాయి. అపోస్తలుడు పౌలైతే స్వస్థపరిచే వరం ఉంది ఆయనకి, సువార్త ప్రకటించే వరం ఉంది ఆయనకి, బోధించే వరం ఉంది ఆయనకి, మరి దేవుని యొక్క మర్మాలను విప్పే వరం ఉంది ఆయనకి. దేవుని కొరకు మరి అనేక స్థలాలలో ఆయన బలమైన సాధనముగా వాడబడ్డాడు. అన్ని వరాలు ఉన్నాయి, అన్ని వరాలు ఉన్నాయి. అందుకనే అంటాడు, నాకు కలిగిన ప్రత్యక్షతలు అనేకం అంటాడు. మరి ఆయన మరి ఆ ప్రత్యక్షతలు కొరింథీ పత్రికలో, రెండో కొరింథీ పత్రికలో అంటాడు, నాకు కలిగిన ప్రత్యక్షతలు అనేకం, మరి వాటి వల్ల నేను హెచ్చిపోతానేమో అని చెప్పేసి దేవుడు నా పక్కలో ఒక ముళ్ళును ఉంచాడు, సాతాను ముళ్ళును ఉంచాడు. అన్ని ఉన్నాయంటే ఆయన దగ్గర వరాలు. ఒక్కొక్కడికి ఒక వరమే ఉంటుంది, ఒక్కొక్కడికి పాడే వరం ఉంటుంది, ఒక్కొక్కడికి వాక్యం చెప్పే వరం ఉంటుంది, ఒక్కొక్కడికి మరి సువార్త, ఒక్కొక్కడికి మరి బోధ. ఇలాగ ప్రభు వారి వారి స్థితి చొప్పున వారికి వరాన్ని ఇస్తాడు. చూడండి, ఇక్కడే ఒక మాట 28వ వచనం చదువుతున్నాను.
మరియు దేవుడు సంఘములో కొందరిని మొదట అపోస్తలులుగాను, పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను, పిమ్మట కొందరిని బోధకులుగాను, పిమ్మట కొందరిని అద్భుతములు చేయువారుగాను, కొందరిని స్వస్థపరచువారిగాను, కొందరిని ఉపకారములు చేయువారిగాను, కొందరిని ప్రభుత్వములు చేయువారిగాను, కొందరిని నానా భాషలు మాట్లాడువారిగాను నియమించెను. అందరూ అపోస్తులులా, అందరూ ప్రవక్తలా, అందరూ బోధకులా, అందరూ అద్భుతములు చేయువారా, అందరూ స్వస్థపరచు వరములు గలవారా, అందరూ భాషలతో మాట్లాడుచున్నారా, అందరూ భాషలకు అర్థం చెప్పుచున్నారా? లేదు కదా. అందరికీ అన్నీ ఉండవు, కొన్నే ఉంటాయి. వాళ్ళకి ఏది ఉందో అది గ్రహించి అందులోని దేవునికి నమ్మకంగా ఉండాలంట, నమ్మకంగా ఉండాలి. అందుకనే మొదటే చెప్పుకున్నాం కీర్తనల గ్రంథంలో, ఇగో దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. చూద్దామండి ఆ రెఫరెన్స్ కూడా మీకు అందిస్తే మీరు. ఇగో 101వ కీర్తన 6వ చరణం, నా యొద్ద నివసించున్నట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను, నిర్దోషమైన మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు. 101వ కీర్తన 6వ చరణం. మరి అలాగా నిర్దోషమైన మార్గంలో నడిచేవారిగా, నమ్మకంగా ఉండేవారిగా ఉన్నప్పుడు దేవుడు నీకు నాకు కూడా పని అప్పగిస్తాడు. సాకులు చెప్పేవాళ్ళు, తీరుబాటుగా ఉన్నప్పుడు పని చేసేవాళ్ళు, ఇష్టం ఉంటే పని చేసేవాళ్ళు, ఇష్టం లేకపోతే పని చేయడం మానేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు దేవుడికి అక్కర్లేదు. కష్టమైన, నష్టమైన, వ్యాధి అయినా, బాధ అయినా, ఇరుకైనా, ఇబ్బంది అయినా, మరి పోరాటమైనా, ఏదైనా సరే దేవుని పని కొరకు ముందుకు సాగిపోయే యేసులాగా ఉండాలి. యేసయ్య అంట తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకు మరి ఎంత మాత్రం అలసిపోకుండా ముందుకు వెళ్ళిపోయాడట. అలాగా వెళ్ళిపోయేవాడు ఉండాలి. అపోస్తులైన పౌలు అంటాడు, మంచి పోరాటం పోరాడు, నా పరుగు కడముట్టించాడు. అలాగ పనిచేసేవాడు కావాలి. ఈ రోజున అలా పనిచేసేవాడు అని నువ్వు అలా చేస్తున్నావా? ఒకవేళ దేవుడు నీకు పని అప్పగించలేదు అంటున్నాడు అని అంటే ఇంకా నీలోని నమ్మకత్వము, ఇలా ఇంకా నీలోని సామర్థ్యత, ఇలా నీకు ఇంకా నీలోని ఆ యొక్క తృష్ణ లేదేమో ఒకసారి నిన్ను నువ్వు పరిశీలించుకో. ఇగో దేవుని యొక్క వాక్యంలో చివరి మాట, ఈ మాటను మీకు చూపించి ముగిస్తున్నాను. ఇదే కొరింథీ పత్రికలో ఇందాక చదువుకున్న తిమోతి పత్రికలో, రెండవ తిమోతి పత్రికలో ఇందాక చదువుకున్న భాగంలోనే 20 వచనం చదువుతున్నాను. గొప్ప ఇంటిలో వెండి పాత్రలు, బంగారు పాత్రలు మాత్రమే కాక కర్రవి, మంటివి కూడా ఉంటాయి. వాటిలో కొన్ని ఘనతకు, కొన్ని ఘనహీనతకు వినియోగించబడతాయి. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొనిన ఎడల వాడు సిద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమైన ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడిన ఘనత నిమిత్తమై మైన పాత్ర అయి ఉండును. చూసారా, ఇక్కడ రకరకాల పాత్రలు ఉండొచ్చు. లోకంలో నువ్వు ధనవంతుడివి కావచ్చు, జ్ఞానవంతుడివి కావచ్చు, అందగాడివి కావచ్చు, మాటకారివి కావచ్చు, బలవంతుడివి కావచ్చు, ఏదో ఒకటి నీకు ఉండొచ్చు. కానీ వాటిలో నుంచి ప్రత్యేకంగా వచ్చేసి నీ ఘనతను, నీ బలాన్ని, నీ అందాన్ని, నీ మాటకారితనాన్ని, నీకు ఏదైతే ఉందో సామర్థ్యాన్ని, దాన్ని పక్కన పెట్టేసి అయ్యా నీ కృప అంటూ ఆయనకి అప్పగించుకుంటే, నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకుంటే అంటాడు చూడండి, ఎవడైనాను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకుని ఎడల వాడు సిద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమైన ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడిన ఘనత నిమిత్తమైన పాత్ర అయి ఉండును. నీకు కావాల్సింది ఏంటంటే నీ సామర్థ్యం మీద నువ్వు ఆధారపడడం కాదు, దేవుని యొక్క కృప మీద, దేవుని పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి మీద ఆధారపడేవాడిగా ఉన్నప్పుడు దేవుడు నీకు పని అప్పగిస్తాడు, దేవుడు నిన్ను వాడుకుంటాడు. అంతే సమయంలో ఆయన బలంతో నిన్ను నింపి నడిపిస్తాడు. మరి ఈ రోజున నిన్ను నువ్వు పరిశీలించుకో. అర్హమైన పాత్రగా ఉన్నావా? నిర్దోషమైన పాత్రగా ఉన్నావా? సామర్థ్యం కలిగిన పాత్రగా ఉన్నావా? మరి నమ్మకమైన పాత్రగా ఉన్నావా? ఒకవేళ అలాగ లేకపోతే దేవుడు అంటాడు, నీ యొక్క ఆశ తీరాలంటే అలాగ నువ్వు సిద్ధపడాలి ప్రార్థనలో, అలాగ నువ్వు సిద్ధపడాలి ఆత్మలో. అలాగ నువ్వు సిద్ధపడినప్పుడు దేవుడు నిన్ను తప్పకుండా వాడుకుంటాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు ఈ మాటలు నీ జీవితంలో ఆశీర్వదించుగాక. ఆమేన్. Praise the Lord. మీ అందరికీ వందనాలు.